అమెరికాలో ఉంటున్న అక్రమ వలసదారులను స్వదేశాలకు తరలించే ప్రక్రియను అమెరికా వేగవంతం చేసింది. సుదూర ప్రాంతాల్లో ఉన్న దేశాలకు వారిని తరలించడం అమెరికాకు భారీ ఖర్చుతో కూడుకున్న పని. ఈ నేపథ్యంలోనే అమెరికా పలు దేశాలతో ఒప్పందాలు చేసుకుంది. ఇటీవల అమెరికా నుంచి బయలుదేరిన అక్రమ వలసదారుల విమానాలు పనామాతో పాటు కోస్టారికా చేరుకున్నాయి. వీరిని ప్రస్తుతం అక్కడున్న శిబిరాల్లో ఉంచి ఆ తర్వాత స్వదేశాలకు పంపనున్నారు.
అక్రమ వలసదారులపై అమెరికా ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. ఇప్పటికే పలు దేశాలకు చెందిన అక్రమ వలసదారులను అమెరికా స్వదేశాలకు పంపేసింది. అక్రమ వలసదారులకు సంకెళ్లు వేసి వారిని సైనిక విమానాల్లో తరలిస్తున్నారు. అయితే అందుకోసం భారీగా ఖర్చు చేయాల్సి వస్తుంది. కమర్షియల్ ఫ్లైట్తో పోలిస్తే మిలిటరీ విమానాల్లో రవాణా చేసేందుకు ఎక్కువగా ఖర్చు అవుతుంది. అయినప్పటికీ ట్రంప్ అక్రమ వలసదారులను నేరస్తులుగానే గుర్తిస్తామని, వారిని సైనిక విమానాల్లో తరలిస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే భారత్కు 3 విమానాలు చేరుకున్నాయి. ఈ వలసదారుల తరలింపు ప్రక్రియను అంతర్జాతీయ వలసల సంస్థ పర్యవేక్షిస్తోంది. అమెరికా నుంచి భారత్కు ఎక్కువ దూరం ఉండడంతో వారిని తరలించేందుకు భారీగా ఖర్చు చేయాల్సి వస్తోంది. దీంతో అమెరికా నుంచి తరలిస్తున్న మధ్య ఆసియా, భారత్ అక్రమ వలసదారులను తమ దేశంలోకి తీసుకుంటున్నట్లు కోస్టారికా ప్రకటించింది. 200 మంది వలసదారులతో విమానం కోస్టారికా చేరుకుంది. వీరంతా మధ్య ఆసియా, భారత్కు చెందిన వారిని అమెరికా కోస్టారికాకు తరలించింది. వీరందరినీ కమర్షియల్ ఫ్లైట్లో అక్కడికి తరలిస్తున్నారు. పనామా సమీపంలో ఏర్పాటు చేసిన వలసదారుల తాత్కాలిక శిబిరానికి వీరిని తరలించనున్నారు. ఈ ప్రక్రియ మొత్తానికి అమెరికానే సొమ్ములు చెల్లిస్తుంది. ఇటీవల లాటిన్ అమెరికాలో పర్యటించిన అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్క్ రూబియో ఇలాంటి ఒప్పందాలని గ్వాటమాలా, పనామా దేశాలతో కూడా చేసుకున్నారు. ఇప్పటికే పనామా తొలి బ్యాచ్ కింద 119 మంది చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వలసదారులను తీసుకుంది. ఇక గ్వాటమాలాకు మాత్రం ఇంకా అమెరికా నుంచి వలసదారులను తరలించలేదు. భారత్తో పాటు మధ్య ఆసియా దేశాలకు చెందిన 200 మంది ఆ విమానంలో కోస్టారికా చేరుకున్నారు. అనంతరం వారిని మాతృదేశాలకు పంపించనున్నారు. ఈ విషయంలో అమెరికాతో సంయమనం చేసుకుని పనిచేస్తామని, ఇరు దేశాల మధ్య సంధానకర్త పాత్ర పోషిస్తామని కోస్టారికా అధ్యక్ష కార్యాలయం ప్రకటించింది. అయితే ఈ 200 మందిలో భారతీయులు ఎంతమంది ఉన్నారనేది మాత్రం వెల్లడించలేదు. కోస్టారికాలో ఉన్నంతకాలం వలసదారుల సంరక్షణ తదితర బాధ్యతలను అంతర్జాతీయ వలసల సంస్థ చూసుకోనుంది. మరోవైపు అక్రమ వలసదారులను తమ దేశంలోకి తీసుకుంటున్నట్టు ప్రకటించిన పనామా వారందరికీ ఓ హోటల్లో బస ఏర్పాటు చేసింది. అయితే వారిలో 40% మంది తిరిగి తమ స్వదేశానికి వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదని అక్కడి అధికారులు చెబుతున్నారు. దాదాపు 300 మంది వలసదారులు తమ దేశానికి చేరినట్లు పనామా మంత్రి ఫ్రాంకా అబ్రెగో తెలిపారు. వారంతా భారత్, ఇరాన్, నేపాల్, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్తో సహా పలు దేశాలకు చెందిన వారిని వెల్లడించారు. మరోవైపు బహిష్కరణకు గురైన వారిని ఓ హోటల్లో నిర్బంధించారంటూ పలు చిత్రాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవ్వడంతో తాజాగా అబ్రేగో వాటిని ఖండించారు. వలసదారులను ఉంచుతున్న హోటల్ పోలీసు అధికారుల పర్యవేక్షణలో ఉందన్నారు. అక్రమ వలసదారులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొరడా జుళిపిస్తున్న క్రమంలో ఆ దేశం నుంచి వారిని సంకెళ్లు వేసి స్వదేశాలకు తరలిస్తున్నారు. దీనిపై భారత్ సహా పలు దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వారందరినీ అవమానకర రీతిలో తరలించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆరోపణలకు ఊతమిచ్చేలా వైట్ హౌస్ తాజాగా ఓ వివాదాస్పద 41 నిమిషాల ఉన్న వీడియోని సోషల్ మీడియాలో పోస్టు చేసింది. అక్రమ వలసదారులను విమానం ఎక్కించే ముందు వారికి సంకెళ్లు వేస్తున్న దృశ్యాలు ఈ వీడియోలో ఉన్నాయి. అలాగే వారికి వేయడానికి గాను గొలుసులను పోలీసులు సిద్ధం చేస్తుండడం వీడియోలో కనిపిస్తోంది. అయితే విమానం ఎక్కుతున్న అక్రమ వలసదారుల ముఖాలు మాత్రం వీడియోలో కనిపించలేదు.